శ్రీమాత్రే నమః. మనము మొన్నటి వీడియోలో మహాలక్ష్మి గోమాతకు సీమంత పూజ చేసినటువంటి విషయాన్ని మీరందరూ చూసి ఉన్నారు కదా. ఆ అద్భుతమైనటువంటి మహాలక్ష్మి గోమాతకు చిన్నటి దూడ పుట్టింది, చిన్న గోమాత అన్నమాట. ఇవాల్టి రోజు దానికి ఉయ్యాలలో వేసి నామకరణం చేయడం జరుగుతుంది. ఆ సందర్భమున పూజ అన్నమాట. అయితే దాని యొక్క నెలలు రోజులు మనం డేట్ ప్రకారంగా చూసినట్లయితే రామనవమి రోజున ఆ మహాలక్ష్మి కనవలసిందనమాట. కానీ కాస్త ఒక రెండు రోజులు అటు ఇటు జరగడం తెలుసు. మాకు కూడా ఇబ్బంది పెట్టకుండా రామనవమి ఉత్సవములు జాగ్రత్తగా చేసేటట్టుగా చేసి ఉత్సవములన్నీ అయ్యాక కంటుందేమో అని మేము ఎదురు చూసాము. కానీ ఉత్సవములయ్యాక ఏకాదశి రోజు వరకు కూడా కనట్లేదన్నమాట. కాస్త ఇబ్బందికి గురవుతున్నట్లుగా మమ్మల్ని చూసి ఆ భావాన్ని వ్యక్తపరిచిందనమాట. మాకు కాస్త సందేహం వేసి రేపటి రోజున కృష్ణమూర్తి అని మా దగ్గర పశువుల డాక్టర్ అన్నమాట. విషయం ఏమిటి అంటే ఆయన మనము ఆవులు తెచ్చుకున్నప్పటి నుంచి ఈ క్షణము వరకు కూడా వాటికి అన్ని రకాలుగా వైద్యం చేస్తూ అందజేస్తూ సమయానికి, అది కూడా ఎందుకంటే మనము చెప్పుకోలేము, ఆ పశువులు అస్సలు చెప్పుకోలేవు వాటికి ఏమవుతుంది అనేటువంటి విషయం. అది దాన్ని చూసి దాన్ని తెలుసుకునేటువంటి వ్యక్తి ఆ కృష్ణమూర్తి. అలానే ఆయనకి ఫోన్ చేసి, నాయన ఎందుకో ఇది ఇబ్బంది పడుతుంది, ఒక్కసారి వచ్చి చెక్ చేసి చూడు అని అన్నానన్నమాట. వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే వచ్చి మహాలక్ష్మిని చెక్ చేయగానే ఆ భగవతి అనుగ్రహమేమో కానీ మీరు సరైన సమయానికి పిలిచారు, లేకపోతే చాలా ఇబ్బందికి గురయ్యేది, లోపల బిడ్డ అడ్డం తిరిగింది అన్నటువంటి విషయాన్ని మాకు చెప్పారనమాట. తర్వాత విషయం ఏమిటి అంటే సప్తశతి ఉపాసన యందు ప్రథమముగా కవచం అనేటువంటి విషయం ఉంటుందన్నమాట. ఆ స్తుతి యందు అమ్మవారిని పశూన్మే రక్ష చండికే అని చండికా పరమేశ్వరిని తల్లి నా యొక్క పశువుని రక్షించుగాక అని చెప్పడం జరుగుతుందన్నమాట.
సదా చండికా పరమేశ్వరి యొక్క రక్షలో ఉన్నటువంటి నా పశువులకి ఎటువంటి అపాయం అస్సలు అవ్వదు. దాని యందు ఎటువంటి సందేహమే లేదు. కావున ఆ రోజు ఆ సమయానికి పిలవలసినటువంటి విషయంలో ఆశ్చర్యపోవక్కర్లేదు, అమ్మ అండగా ఉంది కదగా. అయితే ఆయన గర్భంలో ఉన్నటువంటి శిశువు ఏదైతే అడ్డం తిరిగిందో దాన్ని సరిచేసి కాళ్ళని పట్టి గుంజడం జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా మహాలక్ష్మికే కానీ మన ఏ గోమాతలకైనా కూడా నార్మల్ డెలివరీ అవుతుండే. ఈసారి కాస్త ఇబ్బందికి గురైంది. కాకపోతే తల్లి శిశువు రెండూ కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతూ ఆరోగ్య స్థితి అందు ఉన్నాయన్నమాట. ఈ బుజ్జి దూడ మాత్రం నాకు నాలుగు రోజులు ముందే రావాలి, అలాంటిది నాలుగు రోజులు నేను లోపలే ఉండిపోయానన్నట్లుగానేమో అన్నట్టుగా వచ్చిన తత్క్షణం రెండు నిమిషాలు కూడా ఆగలేకుండా మూతి అటూ ఇటూ చేయడం, ఆ వీడియోని తీయలేదనమాట. ఆ అద్భుతమైనటువంటి ఆ క్షణములను చూసి ఆనందింపాలే కానీ ఆ క్షణములను రికార్డ్ చేసే రికార్డు చేయాలన్నటువంటి ఆలోచన రాలేదన్నమాట. విషయం ఏమిటి అంటే గోవులని రక్షించడమే కానీ, లేదా గోవుని పూజించుకోవడమే కానీ, లేదా అసలు మనల్ని గోవు ఎలా ఉద్ధరింపబడుతుంది, ఉద్ధరింపచేస్తుంది అన్నటానికి ఏకైక కారణం అండి ఆ క్షణం. పశుపతినాథుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుణ్ణి ఈ రక్తమజ్జ వసామాంసముల ద్వారా ఏర్పడినటువంటి ఈ శరీరము ద్వారా వారికి ప్రదక్షిణం చేయడం అసలు కాని పని. ఈ మాంసనేత్రములతో వారిని చూసి ప్రదక్షిణ చేసుకోవడం అసలే కాని పని. కానీ గోరక్ష చేసేటువంటి వారికి ఆ ఆవు స్వయంగా ఆ డెలివరీ సమయమునందు పార్వతీ పరమేశ్వరు యొక్క త్రిప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలాన్ని ఇచ్చడానికి అద్భుతంగా నించోని ఆ ప్రసవం చేస్తుంటే ఆ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మా యొక్క ఈ జీవితంలో తెచ్చి ఇస్తుంది. అందుకే ఆవుని రక్షించుకోవాలి, లేదా ఆవుని స్తుతించుకోవాలి, ఆవుని భజించుకోవాలి, ఆవుల్ని ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకు, ఎలాంటి ఫలితం ఇస్తుంది అంటే ఈ మాంసము ద్వారా ఏర్పడ్డ శరీరానికి కూడా పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణములు చేసినటువంటి పుణ్య ఫలాన్ని అందజేస్తుంది అనమాట. అంతటి పుణ్యఫలాన్ని మాకిచ్చింది. కావున ఆ సమయంలో వీడియో తీయలేమన్నమాట. దాని తర్వాత ఇది కేవలం రెండో రోజే, పుట్టిన రెండో రోజుకే ఉయ్యాలలో వేసినా కూడా ఉయ్యాలలో కూర్చోను కూర్చోను అన్నట్లుగా కూర్చుందనమాట. కామాక్షి అని పేరు పెట్టాం. ఎందుకంటే మాకు కానీ లేదా ఈ వీడియో చూసేటువంటి మీకు కానీ ఎటువంటి కామన ఉందో ఆ కామన పట్ల భగవతి అనుగ్రహింపజేసి మీకు కూడా మీ జీవితంలో ఇట్లాంటి అద్భుతమైనటువంటి క్షణాలు రావాలంటూ ఆ భగవతికి కోరుతూ మీ అందరికీ కూడా జగదంబానుగ్రహం ఉండి ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టములను మీ జీవితంలో రావాలని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః. జగదంబాయీ నమః.